శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇప్పుడు మీరు వింటున్న ఈ సంఘటన శ్రీ నీలంరాజు వెంకటశేషయ్య గారు రచించినటువంటి నడిచే దేవుడు అనే పుస్తకం నుండి గ్రహించబడింది. వీడియో నచ్చినట్టయితే దయచేసి వీడియోని లైక్ చేసి ఇలాంటి మరెన్నో మహాస్వామివారి లీలల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు దక్షిణ దేశంలోని చిదంబరం యాత్ర ముగించుకొని సమీపంలో ఉన్న ఆనంద తాండవపురం చేరారు. ఆ ఊరిలో పండితులు, ప్రజలు స్వామికి అఖండ స్వాగతం సమర్పించారు. ఆ జన సమూహంలో అనేక మంది చిన్నపిల్లలున్నారు. ఆ పిల్లలందరినీ పిలిచి శ్రీరామాయ నమః అని 100 సార్లు రాసి ఆ రాసిన పత్రాలను తనకు చూపించవలసిందిగా మహాస్వామివారు చెప్పారు. అదేవిధంగా ఆ పిల్లలంతా శ్రీరామాయ నమః అని 100 సార్లు రాసి స్వామికి బహుకరించారు. వారందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కామాక్షి అమ్మవారి బంగారు ముద్రను మహాస్వామి బహుకరించారు. వారిలో ఒక బాలునికి అమ్మవారి ముద్రను ఇవ్వబోతూ మహాస్వామివారు అరవంలో సొల్లు సొల్లు, నీవు రాసింది నీ నోటితో చెప్పు అని ఆదేశించారు. అక్కడ స్వామి చుట్టూ చేరిన పండితులందరూ అయం మూకః, అతడు మూగవాడు స్వామి అని సంస్కృతంలో మహాస్వామి వారికి విన్నవించారు. అయినా మహాస్వామి వారు వారి మాటలను విననట్టుగా ఆ పిల్లవాని వైపు తిరిగి నీ సొల్లు అంటే నీవు చెప్పు అని అన్నారు. ఆ తరువాత ఆ బాలుడు ఆశ్చర్యకరంగా శ్రీరామాయ నమః అని అందరూ వినేట్టు బిగ్గరగా అన్నాడు. మూకం కరోతి వాచాలం. అప్పటి వరకు అక్కడున్న పండితులందరూ ఆ పిల్లవాడు మూగవాడని చెబుతున్నా వినకుండా వారి కరుణాపూరిత దృక్కులను ఆ పిల్లవానిపై ప్రసరింపజేసి ఆ పిల్లవానితో మాట్లాడించారు. ఈ సంఘటన శ్రీ కల్లూరి వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు గారు స్వయంగా చూశారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.